హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు food రెసిపీ కాకుండా ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఫ్రెండ్స్తో కలిసి ఇలా potluck party కి అయితే వచ్చాను. సో ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మేము ముందు నుండి మాకు ప్లాన్స్ ఏమీ లేవండి. అప్పటికప్పుడే వెళ్ళే ముందు రోజు నైట్ అయితే అనుకున్నాము potluck party కి వెళ్దాము. ఏ ప్లేస్కి వెళ్ళాలి అంటే మాకు దగ్గరలో mini shilparamam, ఉప్పల్లో ఉన్న mini shilparamam ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళడం బెటర్ అనుకొని అందరము ప్రిపేర్ అయిపోయి మార్నింగే లేచి ఒక్కొక్కరం ఒక్కొక్క food ఐటమ్స్ చేసుకొని ఇలా potluck party కి అయితే వచ్చాము. ఆ రోజు ఎవరికైతే వీలుంటుందో వాళ్ళే వచ్చారు. మేము ఎయిట్ మెంబర్స్ అయితే వచ్చామండి. ఇంకా బైక్స్ ఉన్న వాళ్ళు బైక్స్ పైన, లేని వాళ్ళు ఆటోలో అయితే అందరము వచ్చేసాము. ఎవరు తెచ్చిన food ఐటమ్స్ వాళ్ళు బ్యాగ్లో ప్యాక్ చేసుకొని ఇంకా కూర్చోవడానికి మ్యాట్స్ కూడా తెచ్చారు మా ఫ్రెండ్స్. అన్నీ తీసుకొని ఇలా shilparamam బయట గేట్ ఉంటుంది, దాని లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అందరం వచ్చేసి ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నిల్చున్నాము. మా ఫ్రెండ్ వచ్చేసి టికెట్స్ తీసుకుంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి వచ్చి forty rupees and above four years కిడ్స్కి ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఉంటుందండి. ఆ టికెట్స్ అయితే తీసుకొని ఇక్కడ అందరం ఒకసారి గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి గేట్ బయట అందరం ఇలా గ్రూప్ ఫోటో అయితే దిగాము. దిగాక లోపలికైతే ఎంటర్ అయిపోయాం. అయితే ఇక్కడ ఎలాంటి టాయ్స్ కానీ ప్లే ఐటమ్స్ కానీ అలో లేదండి. food అయితే అలో ఉంటుంది. అండ్ food తేని వాళ్ళకి ఇక్కడ పక్కనే food స్టాల్స్ కూడా ఉంటాయి. సో హ్యాపీగా వచ్చేయచ్చు. food కూడా అలో ఉంటుంది కాబట్టి ఇంకా నో ప్రాబ్లం. అలా సరదాగా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి వనభోజనం చేసినట్టుగా కూడా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇంకా శిల్పారామంని విజిట్ చేయని వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అండ్ కార్తీక మాసంలో వనభోజనం చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ఉప్పల్లో ఉన్న mini shilparamam అయితే విజిట్ చేయండి. అండ్ పిల్లలకి ఇక్కడ చిన్న చిన్నగా ప్లే ఏరియాలు కూడా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా వేరే స్కూల్ కిడ్స్ కూడా వచ్చారు. స్కూల్ పిల్లల్ని కూడా ఇలా పిక్నిక్ లాగా తీసుకొని వచ్చారు. పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇక్కడే చిన్నగా వాటర్ ఫాల్ ఉంటుంది. ఇలా నేనైతే మా పాపను కూడా తీసుకొని వచ్చేసాను. ఈ విధంగా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మీకు టోటల్గా నేను shilparamam మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే shilparamam చూసేయండి. ఇలా ఫ్రెండ్స్ అందరం లోపలికైతే స్లోగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. లోపల చూడండి చెట్లతో ఎంత అందంగా ఉంటుందో. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ వీకెండ్స్లో అండ్ ఈవినింగ్ టైంలో అయితే చాలా మంది వస్తారండి. చాలా రష్గా ఉంటుంది. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ మెంబర్స్ అయితే ఉన్నారు. ఎండ కూడా చాలా ఘోరంగా ఉందండి. ఇదంతా లోపల shilparamam లోపల అన్నమాట. చెట్లతో పచ్చగా ఎంత కలకల్లాడిపోతుంది చూడండి.
ఇలా నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టి అలా సరదాగా బయటకు వస్తే చాలా బాగుంటుంది కదా, అలా రిలాక్సింగ్గా బాగుంటుంది. మేము కూడా అలాగే చేసాము. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా అలా బయటకు వచ్చేసి అలా కాసేపు ముచ్చట్లు ఆడుకుంటూ అందరూ తెచ్చిన food ఐటమ్స్ షేర్ చేసుకుని తిని అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ స్టేజ్ పైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయండి. వీకెండ్స్లో ఈవినింగ్ టైంలో క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. తర్వాత మేము కూర్చోడానికి ఒక ప్లేస్ని అయితే చూస్ చేసుకుంటున్నాము. ఎండ ఉంది కాబట్టి ఈ చెట్ల కింద అయితే బెటర్ అని చెప్పేసి ఈ చెట్ల కింద మ్యాట్స్ వేసుకొని అందరం అలా కూర్చొని, ఇంకా లేడీస్కి ఏముంటాయి ఎప్పుడు ముచ్చట్లే కదా, ముచ్చట్లయితే ఆడుతున్నాము. మా వాళ్ళు అప్పుడే నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం అని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇలా వెళ్దాం, అలా వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి ప్లేస్ని అయితే డిసైడ్ చేసుకుంటున్నారు. అలా కాసేపు ముచ్చట్లు అయితే పెట్టుకున్నామండి. ఇక్కడ పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది కాబట్టి పిల్లలు కూడా అలా సరదాగా ఆడుకుంటూ టైం పాస్ అయితే చేస్తారండి. చూడండి స్కూల్ పిల్లలు కూడా ఎంత సరదాగా ఆడుకుంటూ ఉన్నారో. తర్వాత మేము కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అప్పటికప్పుడే ఫోన్లో రీల్స్ చూస్తూ ఇలా అయితే మేము ఒక రీల్ అయితే ప్రాక్టీస్ చేసి ఒక టెన్ మినిట్స్లోనే ప్రాక్టీస్ చేసామండి. ఏదోలా అలా అందరము కలిసి ఒక రీల్ అయితే తీసుకున్నాము. చూడండి ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ విధంగా రీల్ అయితే తీసుకున్న తర్వాత ఇంకా అందరికీ ఆకలేస్తుంది. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆకలేస్తుంది. సో ఇంకా ఎవరెవరు తెచ్చిన food ఐటమ్స్ అన్నీ వాళ్ళు ఓపెన్ చేశారు. మేము తెచ్చిన food items vegetable pulao, pulihora, paneer curry, puri, paratha, gobi aloo curry and పెరుగు, పచ్చళ్ళు, స్వీట్స్ ఇవైతే తీసుకొని వచ్చాము. నైటే అనుకున్నాం కాబట్టి ఎవరింట్లో ఎవరికి వీలైనంతగా ఎవరికి అవైలబుల్లో ఉన్న రెసిపీస్ అయితే వాళ్ళు చేసుకొని తీసుకొని అయితే వచ్చాము. అన్నీ చాలా చాలా బాగున్నాయి. అన్నీ ఓపెన్ చేసుకొని అలా వీడియో గుర్తుండాలి కదా మాకు, కాబట్టి వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. చూడండి మా food ఐటమ్స్ అన్నీ ఇవన్నమాట. ఇలా అందరము food ఐటమ్స్ ఓపెన్ చేసి పెట్టి అందరము వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. అయితే ఒకే food ఐటమ్ కాకుండా అందరూ తెచ్చిన food ఐటమ్స్ అందరము షేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ఇలా కార్తీక మాసంలో వనభోజనం చేయాలి అనుకుంటే మీరు ఈ shilparamam అయితే విజిట్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
తర్వాత ఇంకా అందరూ తెచ్చిన food ఐటమ్స్ అయితే ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటున్నాము. ఇంట్లో తింటే ఒకటి లేదా రెండు కర్రీలు, ఇలా అందరము కలిసి తెచ్చుకుంటే ఎన్ని వెరైటీస్ తినొచ్చో కదా. సో మేము కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాము. అప్పటికప్పుడే ప్లాన్ చేసుకున్న సక్సెస్ఫుల్గా enjoy చేసామన్నమాట. ఇలా అన్ని కర్రీస్ పెట్టుకొని ఇంకా లంచ్ అయితే ఫినిష్ చేసి ఇంకాసేపు ముచ్చట్లాడుకొని ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. చూడండి, అది ఆఫ్టర్నూన్ టైం కాబట్టి అన్ని స్టాల్స్ అయితే ఓపెన్ చేయలేరు, కొన్ని కొన్ని అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ మీరు షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్స్ కానీ డెకరేటివ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి, ఏవైనా షాపింగ్ చేసుకోవచ్చు. మేము కూడా చిన్న చిన్నగా ఇంకా ఇయర్ రింగ్స్ అలాంటివి అయితే షాపింగ్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది అండి ఈ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.